దానికి కారణం నేనా? నేనేనా? వెళ్దాం వెళ్దాం, అది ఎలాగో జరుగుతుంది. చెప్ప ప్లీజ్, కూర్చోవాలి. బుచ్చయ్య చౌదరి గారు కూర్చోవాలి ప్లీజ్. బుచ్చయ్య చౌదరి గారు కూర్చోవాలి ప్లీజ్. అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, I have given opportunity to your question. I given not now, not now, not please please. మీరు చెప్పారు కదా, మీ వర్షన్ చెప్పారు. You have walked out also. Please చెప్పండి, మీరు చెప్పండి. రైట్ రైట్, అందుకే నేను ఇప్పుడు మా క్వశ్చన్ అవర్లో ఆయనకు అవకాశం ఇచ్చాను, చెప్పమనండి. అది రండి. మీరు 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 ఒక ఇష్యూ మీద వాకౌట్, మీరు వాకౌట్ చేశారు, ఒక ఇష్యూ మీద వాకౌట్ చేశారు, అయిపోయింది. చెప్పండి, మీరు చెప్పండి, క్వశ్చన్ చెప్పండి అచ్చెన్నాయుడు గారు ప్లీజ్. మరి అంతే, మరి ఆయన ఆపర్చునిటీ ఉపయోగించకపోతే ఏం చేయమంటారు?
అధ్యక్ష, గౌరవనీయులైనటువంటి మంత్రి గారి సమాధానంలో సన్నబియ్యం ఇస్తామని చెప్పి మేము ఎక్కడ కూడా చెప్పలేదు, సన్నబియ్యం ఇవ్వటం లేదని చెప్పి ఈ నాని గారికి మంత్రిగా ఉన్నారు కానీ అసలు అర్థం మీరే అసలు ఇంతకయ్యా డిస్టర్బ్ చేస్తే ఎలాగండి? మేము చేసామంటే ఒక అర్థం ఉంది. మీరు మంత్రులు, నీ వెనకున్న నాని, నీ వెనకున్న నాని, నీ వెనకున్న నాని సభ్యులు డిస్టర్బ్ చేస్తే పర్లేదు, మంత్రులే డిస్టర్బ్ చేస్తుంటే ఎలాగండి?
చెప్పండి అచ్చెన్నాయుడు గారు ప్లీజ్ చెప్పండి చెప్పండి.
అధ్యక్ష,
మినిస్టర్ గారు ప్లీజ్
గౌరవనీయులైనటువంటి
ప్లీజ్.
పౌర సరఫరాల శాఖ మంత్రి గారు మేము సన్నబియ్యం ఇస్తామని చెప్పి ఎక్కడా కూడా చెప్పలేదు, మేము ఆ మాటే అనలేదు, అందుకే ఇవ్వటం లేదని చెప్పి సమాధానం చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ ఇప్పటి ముఖ్యమంత్రి అప్పటి ప్రతిపక్ష నాయకుడు గారు రాష్ట్రం అంతా తిరిగేటప్పుడు మేము అధికారంలోకి వస్తే సన్నబియ్యం ఇస్తామని చెప్పి కొన్ని వందల సభల్లో చెప్పిన విషయం నేను ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తున్నాను. ఒకవేళ నేను చేసింది తప్పైతే నా దగ్గర వీడియో ఉంది అధ్యక్ష, మీరు అవకాశం ఇస్తే చూపిస్తాను. నెంబర్ 1 అధ్యక్ష. రెండవది, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అధ్యక్ష, పోనీ ప్రతిపక్షంలో చెప్పడం ఒక ఎత్తు, ఎన్నికల ప్రచారంలో చెప్పడం ఒక ఎత్తు, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు పౌర సరఫరాల శాఖ మీద రివ్యూ జరిగేటప్పుడు సన్నబియ్యం సెప్టెంబర్ 1 నుంచి శ్రీకాకుళం జిల్లాలో ఒక పైలట్ ప్రాజెక్టుగా ఇవ్వండి అని చెప్పి ఆదేశించినటువంటి విషయం కూడా నేను మీకు ఇమ్మంటే అందజేస్తాను, అది కూడా చూడండి అధ్యక్ష. అయితే సన్న బియ్యం ఇస్తామని చెప్పి సన్న బియ్యం గురించి సంచులు కూడా ముద్రించారు అధ్యక్ష. అది మేము ముద్రించలేదు, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలే సెప్టెంబర్ 1 నుంచి శ్రీకాకుళం జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా సన్న బియ్యం వాలంటీర్ల ద్వారా ఇంటింటికి ఇస్తామని చెప్పారు అధ్యక్ష. తర్వాత మంత్రి గారు ఒకరోజు సమావేశం పెట్టి సన్న బియ్యం ఇవ్వటం లేదు, సన్న బియ్యంకి బదులుగా నాణ్యమైనటువంటి బియ్యం ఇస్తామని చెప్పి పాత్రికేయుల సమావేశంలో చెప్పడం, శ్రీకాకుళం జిల్లాలో అది అమలు చేశారు అధ్యక్ష. నేను 2-3 ప్రశ్నలు మంత్రి గారికి అడుగుతున్నాను అధ్యక్ష. మీరు ఇచ్చిన మాట ఎందుకు తప్పారు? మడం తిప్పరు, నేను ఇచ్చిన మాట 100కి 100 పాళ్ళు జరగాలి అని ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ అనునిత్యం చెప్తున్నారు, ప్రతిరోజు కూడా మాట్లాడుతున్నారు. మీరు ఇచ్చినటువంటి మాట సన్న బియ్యం ప్రజానీకానికి ప్రతి తెల్ల ration కార్డుకి ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వడం లేదో స్పష్టంగా సమాధానం చెప్పమని నేను అడుగుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, శ్రీకాకుళం జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాజెక్ట్ని ప్రారంభించారు అధ్యక్ష. సెప్టెంబర్ 6వ తారీఖు. ఎప్పుడు కూడా రాష్ట్రంలో 1వ తారీఖు పేదవాడికి ration కార్డు ద్వారా బియ్యం అందే. ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు కాబట్టి 6వ తారీఖున ఈ కార్యక్రమం ప్రారంభించారు అధ్యక్ష. పేరేం మార్చారు? సన్న బియ్యం నుంచి నాణ్యమైనటువంటి బియ్యం అన్నారు అధ్యక్ష. ఓకే, సన్న బియ్యం అని సంబరపడ్డారు. తర్వాత నాణ్యమైన బియ్యం అంటే ఓహో పోను మంచి నాణ్యమైనటువంటి బియ్యం ఇస్తారు కదని చెప్పి ప్రజలందరూ కూడా ఆశగా ఎదురు చూశారు అధ్యక్ష. అయితే ఒకసారి ప్రభుత్వం గుర్తించాలి అధ్యక్ష, ఇది శ్రీకాకుళం జిల్లాలో మన జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఇది అమలు చేశారు అధ్యక్ష. శ్రీకాకుళం జిల్లాకి 12,000 టన్నులు అంటే 1,20,00,000 కిలోలు బియ్యం మనకి అవసరం ఉంటుంది అధ్యక్ష. 1,20,00,000 కిలోలు బియ్యం మన జిల్లాకు అవసరం ఉంటే కిలో బియ్యం రూపాయి అధ్యక్ష. రూపాయి వాల్యూ కట్టుకుంటే 1,20,00,000 ప్రభుత్వానికి శ్రీకాకుళం జిల్లాలో మనం బియ్యం సరఫరా చేయడానికి ఖర్చు అవుతుంది అధ్యక్ష. మీరు పెట్టినటువంటి సన్న బియ్యం శ్రీకాకుళం జిల్లాలో కాకుండా మీరు పక్కనున్నటువంటి తూర్పుగోదావరి జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లాకి ట్రాన్స్పోర్ట్ చేసిన సంగతి ఒకసారి తెలియచేస్తున్నాను. ఈ ట్రాన్స్పోర్ట్కి ఎంత ఖర్చు అయ్యిందో ఒకసారి గౌరవ మంత్రి గారికి సభ ద్వారా ప్రజలకు తెలియచేయమని చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, కేజీ బియ్యం ఇవ్వడానికి శ్రీకాకుళం జిల్లాకి 1,20,00,000 ఖర్చు అయితే ఇక్కడ నుంచి బియ్యం ట్రాన్స్పోర్ట్ చేయడానికి 2,10,00,000 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవుతుంది అధ్యక్ష.
నేను ఒకసారి ప్రభుత్వాన్ని గమనించమని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే ఇచ్చింది 1,20,00,000 రూపాయల బియ్యం, మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ 1,20,00,000కి 2,10,00,000 బియ్యం ఇస్తున్నారు అధ్యక్ష.
ప్లీజ్
పోనీ వాలంటీర్ల ద్వారా బియ్యం ఇస్తారని చెప్పి సంతోషపడ్డాం అధ్యక్ష. అయితే సంచులు అధ్యక్ష, గోని సంచులైతే తేమంతా కూడా లాగి కొంతవరకు బియ్యాన్ని మంచిగా ఉంచడానికి అవకాశం ఉండేది. మీరేం చేశారు? ఓకే, ఫ్రీగా ఇస్తామన్నారు, అవినీతి జరగడం లేదన్నారు, దాని జోలికి నేను పోవటం లేదు. అయితే గోని సంచుల నుంచి ప్లాస్టిక్ సంచుల్లో మార్చేసరికి మొత్తం బియ్యం అధ్యక్ష శ్రీకాకుళం జిల్లాలో ఎంత దారుణం అంటే, అదేదో నేను చెప్పింది కాదు, మీరు చూశారు, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ఎమ్మెల్యేలు చూశారు. బియ్యం మొత్తం అధ్యక్ష ముక్కిపోయి ఉండలు చుట్టి చాలా అవస్థలు పడ్డారు అధ్యక్ష. ఇది వాస్తవం. మీరు కొన్ని అయినా సరే మీకు ఎందుకు చెప్తున్నానంటే కొన్ని వాస్తవాలు తెలుసుకుంటే దీన్ని మార్పు చేయడానికి మీకు అవకాశం ఉంటుంది. అలాంటి బియ్యం ఇచ్చారు అధ్యక్ష. బియ్యం ఇస్తే అధ్యక్ష అక్కడ ఉన్నటువంటి ప్రజలు, నేను ఎక్కడ బాధపడుతున్నానంటే ఈ ప్రభుత్వంలో మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏది చెప్తే అదే అమలు చేస్తున్నారు. అక్కడ ఉన్న ప్రభుత్వం ఏవైతే బియ్యం ఇచ్చారో ఈ బియ్యం ముక్కిపోయాయి చూడండి ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు అని చెప్పి బియ్యం ఫోటోలు తీసి వాట్సాప్లో పెడితే కొన్ని వందల మంది మీద కేసులు పెట్టారు అధ్యక్ష. దీన్ని కూడా గమనించమని చెప్పి నేను కోరుతున్నాను. చివరిగా ఒక విషయం అధ్యక్ష, మీరు నాణ్యమైనటువంటి బియ్యం ఈ రోజుకి వాలంటీర్ల ద్వారా ఇస్తామంటున్నారు. కొన్ని దగ్గరలో అయితే ఇస్తున్నారు, కొన్ని దగ్గరలు ఇవ్వటం లేదు, మీకు కూడా తెలుసు అధ్యక్ష. ఇంకొక మంత్రి గారికి డబ్బు మిగిలే ఒక విషయం మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. సెప్టెంబరు అంటే ఆగస్టు నెలాఖరు వరకు అధ్యక్ష, అంటే ఒకసారి ఇది మీరు గమనించాలి, ఇది నేనేదో విమర్శ కాదు, మీరు గమనించి తెలుసుకుంటే మీ వీలైతే అమలు చేయండి, లేకపోతే నేనేం చేయలేను అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు కూడా దృష్టి పెట్టాలి, ముఖ్యమంత్రి గారు కూడా దృష్టి పెట్టాలి. మా ప్రభుత్వం ఉండేటప్పుడు జూన్ వరకు అధ్యక్ష బయోమెట్రిక్ పెట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉండేవారో వారికే మనం బియ్యం ఇచ్చేవాళ్ళం అధ్యక్ష. మేము పోయిన తర్వాత కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష, ఎందుకు ఎగతాళి, మీరు వినండి, మంచి సబ్జెక్ట్ వింటే మీకు తెలుస్తుంది, అందులో వాస్తవం ఉంటే తెలుసుకోండి అధ్యక్ష.
చెప్పండి.
స్ట్రైట్గా అధ్యక్ష, మేము ప్రభుత్వంలో ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష 2 మాసాలు డీలర్లే బియ్యం ఇచ్చారు అధ్యక్ష, డీలర్లే బియ్యం ఇచ్చారు. ఆ 2 మాసాల్లో ఎవరైతే కార్డు లేదు, ఎవరైతే ఎక్కడో ఉన్నారో వాళ్ళందరికీ ఏను ముద్రలు పడక ప్రతి నెల 100, 150 కార్డులు బియ్యం సేవింగ్ వచ్చాయి అధ్యక్ష. నేను మీ దృష్టిలో ఎందుకు పెడుతున్నానంటే, ఏదో మీరున్నప్పుడే చేశారు, మేము అలా చేయలేదు. మీరు కూడా 2 మాసాలు పంచేటప్పుడు మీరు ఒక శాంపిల్గా తీసుకోండి. ఒక జిల్లాలో ఈ నెలలో ఎన్ని కార్డులు రిలీజ్ చేశారు, ఈ నెలలో ఎన్ని కార్డులు రిలీజ్ చేశారని ఒకసారి మీరు తీసుకోండి అధ్యక్ష.
Please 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 ఒక్క
అయితే నేను చెప్పేది ఏమిటంటే అధ్యక్ష, వాలంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత అధ్యక్ష వాలంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ తంబు పెర్మిషన్ వాలంటరీకి ఇచ్చారు అధ్యక్ష.
ఆయన కంప్లీట్ చేయడం ఉండి ఆయన కంప్లీట్.
సెప్టెంబర్ నెల వరకు ప్రతి డిపోలో 70యో 80యో 100 కార్డులు.